తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామ్ అనుమాల. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం బీచుపల్లి ఆంజనేయ స్వామిని దర్శించుకొని మంత్రాలయం క్షేత్రానికి బయలుదేరాం. ఇక ఈ వీడియోలో మంత్రాలయ క్షేత్రం గురించిన విశేషాలు చూద్దాం. విశేషాలు మాత్రమే కాదు, ఆ మాటకొస్తే మీలో చాలామందికి తెలియని చాలా విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరాముడే పూజించిన మూలరాముడు ఎవరు, మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి మూలరాముడికి సంబంధం ఏంటి, శ్రీ రాఘవేంద్రులు పూర్వజన్మల్లో ఎవరు, రాఘవేంద్ర స్వామికి అంత మహత్తు ఎలా వచ్చింది, ఈ వీడియోలో ఇలాంటి గొప్ప వివరాలన్నీ ఉంటాయి. ఇంత ముఖ్యమైన వీడియో కాబట్టే దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే ముందు ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం మంత్రాలయ క్షేత్రంలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మా బంధువులందరం కలిసి వెళ్తున్న బస్సు మంత్రాలయం క్షేత్రానికి చేరుకునేసరికి సాయంత్రం 7 దాటింది. బస్సు ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఇక్కడే బస్ దిగి మా బంధువులందరితో కలిసి ఆలయ దర్శనానికి బయలుదేరాం. ఆలయ ప్రధాన ముఖద్వారం ముందు నలుదిక్కులను చూస్తున్నట్లుగా ఏర్పాటు చేసిన ఈ RaghavendraSwamy విగ్రహాలు నాకెంతో నచ్చాయి. మీకు నచ్చాయా? అయితే ఒక లైక్ కొట్టండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మంత్రాలయం క్షేత్రానికి చేరుకోవడం చాలా సులభమే. రోడ్ కనెక్టివిటీ చాలా బాగుంటుంది. ఇక మన హైదరాబాద్ నుంచి ఆర్టీసీ బస్సులు కూడా ఉన్నాయి. కర్నూలుకు వస్తే అక్కడి నుంచి చాలా బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇక మంత్రాలయం రోడ్ పేరుతో రైల్వే స్టేషన్ కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంది. సికింద్రాబాద్ నుంచి రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ యాత్రికులకు కావలసిన కనీస వసతులన్నీ ఉన్నాయి. దేవస్థానం గెస్ట్ హౌజులు ఉన్నాయి. ఇలా ప్రైవేట్ లాడ్జీలు కూడా ఉన్నాయి. ఇక హోటళ్ళు, షాపులకైతే కొదవే లేదు. అదిగోండి, మాటల్లోనే ఆలయ ప్రధాన ముఖద్వారం దగ్గరికి వచ్చేసాం. చూడండి, ఇదే ఆలయ ముఖద్వారము. ఇక్కడ మనకు శ్రీరాముల వారిది నిండు రూపం అండి. చూడండి, ముందర RaghavendraSwamy. బాబా ఎంత బాగుంది కదా. ఇక వెళ్దాం పదండి. వావ్, ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఈ ప్రాంగణము. వావ్ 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 వావ్, చాలా అద్భుతంగా ఉందండి.
చూడండి, మెయిన్ ఎంట్రన్స్ ఇది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే నిజంగా ఇది ఒక అద్భుత ప్రపంచం లాగా అనిపిస్తుంది అండి. నిజంగా ఇది చూసి తీరాల్సిందే అండి. నిజంగా నేను కూడా నా వీడియోలో వీలైనంత అందంగా చూపించడానికి ట్రై చేస్తా. మీరు చూడండి ఒకసారి నా వెనక కూడా ఇటు సైడు మొత్తం కూడా RaghavendraSwamy, అదేవిధంగా ఈ మఠాధిపతులకు సంబంధించిన ఇవి లీలలు, అదేవిధంగా భాగవతానికి సంబంధించిన దృశ్యాలు, ఇటు విష్ణు పురాణానికి సంబంధించిన దృశ్యాలు, ఇవన్నీ కూడా ఇక్కడ వరుసగా కూడా గోడల మీద అందంగా అండి బంగారు రంగులో చాలా అద్భుతంగా ఉంది చూస్తుంటే. నాకైతే అంటే ఇదివరకు నేను వచ్చాను సుమారు ఒక 3 సంవత్సరాల కింద అయితే నేను వచ్చిన, అప్పటికి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తుంది. అసలు ఇలాంటిది కట్టడం అయితే అప్పుడు లేదండి. ఎదురుగా చూడండి నా వెనక ఆలయము. ఇప్పుడు నేను మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. చూడండి అటు ఇటు ఈ నిర్మాణము, మధ్యలో బంగారు రంగులో ఆలయము, మధ్యలో గులాబీ రంగులో లైట్లతోటి చాలా అందంగా కనిపిస్తుందండి టెంపుల్ అయితే. నిజంగా చాలా గ్రేట్, కన్నుల పండుగలాగా ఉందండి నిజంగా ఈ దృశ్యం అయితే. వా చూడండి అది ఎంత అద్భుతంగా ఉందో. Wow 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 wow. మధ్యలో చూడండి లైవ్ స్క్రీన్, అది మీకు కనిపిస్తుంది కదా, లైవ్ స్క్రీన్ అండి మనకు కనిపించేది. మన కింద కనిపిస్తుంది కన్నడంలో ఉంది, బట్ నాకు తెలిసినంతవరకు తెలుగులో చదువుతాను. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. వా, చాలా అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతమైన అలంకరణ. మనం శ్రీ రాఘవేంద్రుల వారి దర్శనానికంటే ముందు ఇక్కడే ఈ ఆలయానికి కుడి పక్కన ఉన్న మంచాలమ్మ వారిని దర్శించుకుందాం. ఇది స్వయంగా శ్రీ రాఘవేంద్రుల వారి ఆజ్ఞ. ఈ మంచాలమ్మ ఎవరు అంటే మనం మంత్రాలయం అని పిలుచుకుంటున్న ఈ ఊరి పేరు నిజానికి మంచాల. ఇక్కడ ఉండడానికి శ్రీ రాఘవేంద్రులకు ఈ మంచాలమ్మ వారే అనుమతినిచ్చారు. దాంతో తన దర్శనానికంటే ముందు మంచాలమ్మ వారిని దర్శించుకోవాలి అని శ్రీ రాఘవేంద్రుల వారు ప్రకటించారు. ఇక ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం రండి. ప్రధాన ద్వారం నుంచి లోపలికి వెళ్తే ఇలా కనిపిస్తుంది. ఇవి మాడవీధుల లాంటివి. ఈ కారిడార్లోనే స్వామివారిని వివిధ ఉత్సవాల సందర్భంలో ఊరేగిస్తుంటారు. దర్శనం తర్వాత మనం ఈ కారిడార్లో ఉన్న విశేషాల గురించి మాట్లాడుకుందాం. అన్నట్లు గర్భాలయం లోపల వీడియో తీయడానికి అనుమతి మాత్రం దొరకలేదు, కానీ నేను సేకరించిన వీడియోల ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇదిగో ఇదే స్వామివారి సజీవ సమాధి. దీన్నే brundavanam అని పిలుస్తారు. ఉత్సవాల సమయంలో ఈ సమాధికే అభిషేకాలు చేస్తారు.
श्रीराघवेन्द्रार्य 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 पाहि प्रभो। श्रीराघवेन्द्रार्य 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 मां रक्ष भो।
శ్రీ రాఘవేంద్రుల సమాధి ఎదురుగానే ఆంజనేయ స్వామి ఉంటారు.
अज्ञानना
మీరు తప్పనిసరిగా దర్శనం చేసుకోండి.
नमस्ते गुरो।
Mantralayamlo మహారథోత్సవం, శ్రీ RaghavendraSwamy ఆరాధనోత్సవం ఘనంగా జరుగుతాయి. వీటితో పాటు ధనుర్మాస ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయి. తులసి అర్చన, హస్తోదకము, రథోత్సవము, మహామంగళహారతి, శ్రీకృష్ణ జన్మాష్టములను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఇక ఆలయ దర్శన సమయాల విషయాలకు వస్తే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు దర్శనం అందుబాటులో ఉంటుంది. ఆలయంలోని అన్నదాత కాంప్లెక్స్లో ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ మంత్రాలయ క్షేత్రం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు రథోత్సవం జరుగుతుంది. ఉత్సవమూర్తులను వివిధ రథాల్లో ఊరేగిస్తారు. ఆ ఊరేగింపు చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఇక ప్రతి సంవత్సరం మహారథోత్సవం, ఆరాధనోత్సవం అత్యంత ఘనంగా జరిగే ఉత్సవాలు.
उग्रं पिशाचादिकन्द्रावयित्वाशु सौख्यं जनानां करोषि शभो।
గర్భాలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత మీకు మంత్రాక్షతలను ప్రసాదంగా ఇస్తారు. వాటిని తలపై ఉంచుకోవాలి, లేదంటే ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో చల్లుకోవడమో బీరువాలో పెట్టుకోవడమో చేస్తారు.
ఇక ఆ పక్కనే అద్దాలతో ఏర్పాటు చేసిన మండపాల్లో ప్రదర్శనకు ఉంచిన వస్తువులు మనల్ని చాలా ఆకట్టుకుంటాయి. వెండితో తయారైన ఊరేగింపు ప్రతిమలు, వెండి బంగారు సింహాసనాలు, బంగారపు పూతతో తయారైన శ్రీ రాఘవేంద్రుల వారి విగ్రహం, వెండి ఉయ్యాల మనల్ని చాలా ఆకట్టుకుంటాయి. అయితే
రుజు స్వభావాప్త భక్తేష్టకల్పద్రురూపేశ భూపాదివంద్య ప్రభో.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మవ్రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నిజంగా రాఘవేంద్ర స్వామిని దర్శించుకుంటే మనకు ఒక కల్పవృక్షంలాగా, కామధేనువులాగా, అంటే అడిగిన వరాలన్నీ ఇచ్చే స్వామి రాఘవేంద్ర స్వామి. నిజంగా అండి, RaghavendraSwamy మహత్యం గురించి తెలియాలంటే ఒక కథ ప్రచారంలో ఉంది. ఏంటంటే ఆయన శిష్యునికి పెళ్లి కాదు. ఆయన చాలా సంవత్సరాలు రాఘవేంద్ర స్వామి దగ్గర సేవ చేసుకుంటాడు. అయితే ఆయన ఈ బాధపడుతున్నాడు. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇంకా పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిని వెతుక్కోవటానికి నేను బయలుదేరుతాను స్వామి దగ్గర అనుమతి తీసుకోవడానికి వెళ్తే స్వామి గుప్పెడు మట్టి తీసుకొని ఒక గుడ్డలో మూట కట్టి శిష్యునికి ఇస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే దాన్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఒక ఇంటి దగ్గర రాత్రి వరండాలో పడుకొని ఉంటాడు. పడుకొని ఉంటే అప్పుడే అర్ధరాత్రి కేకలు వినిపిస్తుంటాయి. కేకలు వినిపిస్తుంటే లేచి చూస్తే ఏంది అంటే వాళ్ళ అమ్మాయికి, ఆ ఇంటి వాళ్ళ అమ్మాయికి దయ్యం పట్టి ఉంటుందండి. దయ్యం పట్టుండి వాళ్ళు ఎన్ని చోట్ల తిరిగాము, ఎందరు మంత్రగాళ్ళకు చూపించాము, కానీ ఎక్కడ కూడా దయ్యం వదలలేదంటే మీరు టెన్షన్ పడొద్దు, రాఘవేంద్ర స్వామి ఇచ్చిన మట్టి నా దగ్గర ఉంది అని చెప్పి మట్టి తీసి చల్లగానే ఆ దయ్యం వెళ్ళిపోతుందండి. రాఘవేంద్ర స్వామి చేతితో తాకిన మట్టికి అంత మహత్తు ఉంటే రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకున్నాం మనము, మన మీద ఆయన ఎంత కరుణ కురిపించాలి, ఆయన మహత్తు ఎంత ఉంది ఒకసారి అర్థం చేసుకోండి. సో మొత్తానికైతే దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మీరు కూడా రాఘవేంద్ర స్వామిని ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఇంకొక విషయము, ఇక్కడ ఎవరికైనా సరే మీరు వచ్చినప్పుడు పైన షర్ట్ అనేది ఉండకూడదు, జీన్స్ ప్యాంట్ ఉన్న వాళ్ళని అలో చేయరు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సాంప్రదాయంగా దర్శించుకోవడం మనందరి పద్ధతి కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత షర్ట్ తీసి మనం అర్ధనగ్నంగానే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే స్వామిని దర్శించిన తర్వాత వీలైనంత వరకు ఆ పక్కన ఆ వీలు చూసుకొని పక్కన కూర్చొని కనీసం ఒక నిమిషం రాఘవేంద్ర స్వామిని దర్శించుకోండి. ఎందుకు అంటే ఆయన సజీవ సమాధి అయ్యారు. సజీవ సమాధి అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పటికీ కూడా లోపల సజీవంగా ఉన్నారు రాఘవేంద్ర స్వామి. అంతేకాదు ఆయన 800 సంవత్సరాల వరకు సజీవంగా ఉంటా అని కూడా ప్రకటించున్నారు. కాబట్టి ఇప్పుడు 2023వ సంవత్సరం అంటే 24వ సంవత్సరం కూడా రాబోతుంది. ఎలా చూసుకున్నా ఆయన 2400 సంవత్సరాల వరకు కూడా సజీవంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు స్వామి లోపల సజీవంగా ఉన్నారన్న స్పృహతోనే స్వామిని దర్శించుకోండి. అప్పుడు మీకు పరిపూర్ణమైన భక్తి వస్తుంది, పరిపూర్ణమైన అనుగ్రహం స్వామివారికి కలుగుతుంది.
అయితే మంత్రాలయం వెళ్ళామా, రాఘవేంద్రుల వారి బృందావనాన్ని చూశామా, వచ్చామా అన్నట్లు కాదు. అసలు విషయం ఇంకొకటి ఉంది. మంత్రాలయం క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా దర్శించాల్సిన మూర్తులు కూడా ఉన్నారు.
ऊर्ध्वं यशस्ते विभाति प्रकृष्टं प्रपन्नार्तिहन्तर्महोदार भो।
అందులో ముఖ్యమైన వారు మూలరామరు దేవరు, అంటే మూలరాముల వారు. ఈ మూలరాముల వారే ఇక్కడ ప్రధాన దైవం. మీరు ఇక్కడ మూలరాముడిని, దిగ్విజయరాముడిని, జయరాముల విగ్రహాలను దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఆ విగ్రహాల దర్శనం ఎలా చేసుకోవాలో దేవస్థానం సిబ్బందిని ఎవరిని అడిగినా చెప్తారు.
भो।
ఈ మూర్తులకు పూజ చేసే అర్హత ఒక్క పీఠాధిపతికి మాత్రమే ఉంటుంది. ప్రస్తుత పీఠాధిపతి శ్రీ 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 సుబుధేంద్ర తీర్థస్వామి స్వయంగా ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి రోజు మరియు దీపావళి రోజున ఈ మూలరామరు, దిగ్విజయరామరు, జయరామరు విగ్రహాలకు చేసే అభిషేకాన్ని చూడడానికి వేలాది మంది భక్తులు మంత్రాలయానికి వస్తారు.
एकान्तभक्तायमाकान्तपादाब्ज उच्छाय लोके नमस्ते विभो।
అసలు మూలరాముల వారిని చూడటం అంటే మన జన్మ తరించినట్లే. ఇక అభిషేకం చూశాము అంటే స్వర్గలోక ప్రాప్తే తథ్యం.
ऐश्वर्यभूमन्महाभाग्यदायिन् परेशाञ्च कृत्यादिनाशिन् प्रभो।
మీకోసం అత్యంత కష్టపడి వెతికి మూలరాములు, దిగ్విజయరాములు, జయరాముల విగ్రహాలను మీకు చూపిస్తున్నాను, చూసి తరించండి. ఇంతకీ ఈ మూలరాముల వారి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నారు? శ్రీరాముల వారిని ఎక్కడైనా దర్శించుకోవచ్చుగా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ మూలరాములు శ్రీరాముల వారు కాదు.
ओङ्कारवाच्यार्थभावेन भावेन लब्धोदय श्रीकयोगीश भो।
మరి ఎవరు అంటే RaghavendraSwamy కి ఎంత శక్తి ఎలా వచ్చింది అంటే దాని వెనక మూలరాముని విగ్రహం ఉందండి. అందరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, మూలరాముడు అంటే శ్రీరామచంద్రుడు అనుకుంటారు. కాదు, శ్రీరామచంద్రుని వంశంలో పూర్వీకులైన ఇక్ష్వాకు మహారాజు పూజించిన వాడు మూలరాముడు. అయితే మూలరాముని విగ్రహం పూజించడం వల్లనే రాఘవేంద్ర స్వామికి ఇంత అద్భుత మహిమలు వచ్చినాయి అంటాడు. శ్రీరామచంద్రుడు కూడా మూలరాముని పూజించాడు. ఆ శ్రీరామచంద్రుడు కూడా ఎవరికి ఒక పండితునికి ఇస్తాడు. అది కూడా ఒక విచిత్రం ఏంటంటే శ్రీరామచంద్రుడు రాజపాలన చేస్తున్నప్పుడు ఒక పండితుడు ఆయన చూడడానికి వస్తే ఆయన ఏం చేస్తాడు, శ్రీరామచంద్రుడు రాజకార్యక్రమాల్లో భాగంగా ఒక వారం రోజుల పాటు బయటికి వెళ్తాడు. ఆయన పండితుడు శ్రీరాముని మీద భక్తితో శ్రీరాముణ్ణి చూసే వరకు కూడా నేను మంచి నీళ్ళైనా ముట్టను అని చెప్పేసి వారం రోజులు ఉపవాసం ఉంటాడండి. శ్రీరామచంద్రుడు తిరిగి వచ్చిన తర్వాత ఆయన భక్తికి మెచ్చి తన దగ్గరున్న ఈ మూలరాముని విగ్రహాన్ని ఆయనకు సమర్పిస్తాడు. ఆ విధంగా ఆ విగ్రహము ఆ తర్వాత వేరే వేరే ప్రాంతాలకు వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే హనుమంతుని దగ్గరికి కూడా వెళ్తుంది. హనుమంతుల వారి దగ్గర నుంచి ఆ తర్వాత ఆ క్రమంలో ఈ రాఘవేంద్ర స్వామి దగ్గరికి వస్తుందండి. ఆయన మూలరాముని విగ్రహాన్ని సేవిస్తాడు. అయితే మరి ఏంటి RaghavendraSwamy దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే దీని వెనక కూడా ఒక చరిత్ర ఉంది. ఏంటిదంటే RaghavendraSwamy ఎవరో కాదండి, ప్రహ్లాదుని అవతారం. అయితే ప్రహ్లాదుని అవతారం కాబట్టి మరి ఎందుకు ఇది అంటే బ్రహ్మ వద్ద కొన్ని యుగాల క్రితం అండి, బ్రహ్మ వద్ద శంఖపూర్ణుడు అని ఒక సేవకుడు ఉండేవాడు. బ్రహ్మ ఏం చేసేవాడంటే ఈ మూలరాముని విగ్రహం బ్రహ్మ పూజించేటప్పుడు ఆయన దగ్గర ఉండేది. ఆయన ఈ శంఖపూర్ణుడు ఏం చేసేవాడంటే ప్రతిరోజు పూలు, అదేవిధంగా ఆ పూజకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం ఆయన విధి. అయితే ఒకరోజు పూలు తేవడం ఆలస్యమవుతుంది. ఆలస్యమైతే బ్రహ్మ ఆగ్రహించి శంఖపూర్ణుణ్ణి నువ్వు భూలోకంలో పుట్టు అని చెప్పి కోపిస్తాడు. అయితే దీని వెనుక కూడా ఒక ఇది ఉందండి, అది శాపం అనుకుంటారు కానీ అది వరం. ఎందుకంటే ఆ శంఖపూర్ణుడు ఈ మూలరామునికి సేవ చేసేందుకు వచ్చినప్పుడల్లా ఆ విగ్రహాన్ని చూసి స్వయంగా నా చేతులతో నేను ఎప్పుడు పూజిస్తాను అని మనసులో అనుకునేవాడట. ఆయన చిత్తం చూసి, అంటే ఎంత పట్టుదల ఉన్న చిత్తం చూసినా స్వామి ఏం చేసిండంటే ఈ విధంగా బ్రహ్మదేవునితోటి ఆయనకు శాపం పెట్టిస్తే ఆయనే ఆ తర్వాత రాఘవేంద్ర స్వామికి ఇక్కడ వచ్చిండండి. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. ఆయనే రాఘవేంద్ర స్వామిగా వచ్చి అదే మూలరాముడిని సేవించిండు. సో ఇక్కడక ఈ మూలరాముడు ఈ రాఘవేంద్ర స్వామి దగ్గరికి రావడానికి బీజం పడింది ఎక్కడ? బ్రహ్మలోకంలో. సో దీని వెనుక ఇంత చరిత్ర ఉంది. ఈ మూలరాముని విగ్రహము వివిధ దగ్గరికి, అంటే సగరుడు, మాంధాత లాంటి చక్రవర్తుల దగ్గర నుంచి అక్కడి దాకా వెళ్ళి ఆ తర్వాత దశరథుడు కూడా సేవించిన తర్వాత శ్రీరామునికి అసలు రామచంద్రుడు అని పేరు పెట్టిందే ఈ మూలరాముడు వల్ల అండి. వింటున్నారు కదా, రామచంద్రుడు ఈయన, ఆయన మూలరాముడు. రామచంద్రుడు వచ్చినాక కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పి అప్పటి నుంచి ఆ మూలరాముడు అని పిలవడం స్టార్ట్ చేసింది ఆ ప్రతిమలను. సో ఇది అండి, ఆ మూలరాముని పూజించడం వల్లనే రాఘవేంద్ర స్వామికి ఇంతటి అద్భుత శక్తులు, అద్భుత మహిమలు వచ్చినాయంటారు. సో ఇది దీని వెనుక చరిత్ర. చాలామందికి దీని గురించి తెలియదు. నేను మాకున్న షెడ్యూల్ కుదరని రీత్యా వెళ్ళలేకపోయాను, కానీ మంత్రాలయ క్షేత్రానికి మీరు వస్తే మాత్రం తప్పనిసరిగా దర్శించాల్సిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. అవి: ఒకటి పంచముఖి క్షేత్రం, రెండు నవబృందావనం. నవబృందావనం అనేది తుంగభద్ర నది మధ్యలో దీవి ఉంటుంది. మూడు బిచ్చలి. ఈ బిచ్చలిలోనే స్వామి చాలా సంవత్సరాలు నివసించారు. మరికొన్ని ప్రదేశాలు కూడా దగ్గరలో ఉన్నాయి. అయితే రాఘవేంద్ర స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 12 సంవత్సరాలు సుదీర్ఘ తపస్సు చేసిండండి పంచముఖి హనుమాన్ గురించి. సో ఆ ప్రదేశము పంచముఖి అనే ప్రదేశం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంది. సుమారుగా నాకు తెలిసి ఒక 42 నిమిషాలు 45 నిమిషాల్లో వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నా, తప్పైతే క్షమించండి. ఆ పంచముఖి అనే ప్రదేశంలో ఇప్పటికీ కూడా హనుమంతుని విగ్రహం ఉంది. చాలా ఇరుకైన వే ఉంటుందంట. నాకు వెళ్ళడానికి వీలు కావట్లేదు కాబట్టి నేను వెళ్ళలేకపోతున్నాను. మీరెవరైనా వచ్చినప్పుడు ఆ క్షేత్రాన్ని కూడా సందర్శించడానికి ప్రయత్నించండి. 12 సంవత్సరాలు తపస్సు చేస్తే స్వామి ఆయనకు దర్శనమిచ్చేటండి హనుమంతుడు. ఆ విధంగా చూడండి, ఈ ఫోటోలు చాలా మనకు సమాచారం ఇచ్చే ఫోటోలు అండి. ఇక్కడ ఆలయం పక్కనే మనకు ఏర్పాటు చేసి ఉన్నాయి.
ఈ నేత్రావతి నది ఎలా పుట్టింది, అదేవిధంగా ఆ నీటిలో ఉన్న మహత్యం ఏంటి, భాగవతం ఏం చెప్తుంది, ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఉంది చూడండి, ఇది కపిల నది ఎలా ఆవిర్భవించింది అనేది ఇక్కడ ఉందండి.
చూడండి, మనకు సాలగ్రామాల గురించి వాటి విలువ ఏందో మనకు తెలుసు. ఆ సాలగ్రామాలు ఎక్కడ దొరుకుతాయి అంటే గండకి నది వద్ద. ఆ గండకి నదికి సంబంధించిన చరిత్ర అండి ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా కూడా. చూడండి, ఇట్లా మన నదులకు సంబంధించిన వివరాలన్నీ కూడా చాలా స్పష్టంగా ఇక్కడ ఉన్నాయండి. నిజంగా ఇంత ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి ఎక్కడా దొరకదండి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనీసం ఫోటో తీసుకుని అయినా చదవండి, లేదంటే మీకు సమయం ఉంటే మాత్రం ఓపిక్గా ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా చదవండి. మన భారతదేశానికి సంబంధించిన ముఖ్య నదుల, అదేవిధంగా పవిత్ర నదులకు సంబంధించిన చాలా సమాచారం మీకు ఈ ఫోటోలో దొరుకుతుందండి. మీరు ఇది మాత్రం చాలా గొప్ప విషయం అండి, మీరు దీన్ని మిస్ చేయకండి.
కామ్యార్థదానాయ.
కానీ చాలామంది అండి కామధేనువు కల్పవృక్షం అంటారు కదా రాఘవేంద్ర స్వామిని, అందుకే మళ్ళీ మళ్ళీ వస్తుంటారండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర స్వామిని చాలా ఆరాధించాలండి. ఎందుకంటే ఆయన గురు RaghavendraSwamy, ఆయన అనుగ్రహం ఉంటే మీరు పరీక్షల్లో విజయం సాధించవచ్చు. కాబట్టి దయచేసి మీరు రాఘవేంద్ర స్వామిని చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే తలుచుకోండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని తమకు చదువు బాగా రావాలని కోరుకోండి. స్వామివారి దర్శనం తర్వాత మేము మా బంధువులందరితో కలిసి వంట చేసుకొని భోజనం పూర్తి చేశాం. పిల్లలందరూ అల్లరి చేస్తుంటే మా వంట మనిషి అందరి సహకారంతో చకచకా వంట చేసేసాడు. మేము ఆనందంగా భోజనం చేసేసాం. నిజంగా అదొక అద్భుత అనుభూతి. ఇది వివిజీ గెస్ట్ హౌస్ అండి. జస్ట్ కేవలం 500 రూపీస్ అండి. నిజంగా, ఎందుకంటే సరే మీకు అది కొద్దిగా ఎక్కువ కూడా అనిపించవచ్చు, కానీ చాలా చోట్ల నేను చూశాను ఇలాంటి రూమ్కే 1000 రూపాయలు కూడా ఛార్జ్ చేసే క్షేత్రాలు ఉన్నాయండి. బట్ 500 రూపాయల్లో చాలా నీట్గా ఉన్నాయండి. ప్రశాంతంగా ఒక నలుగురు అంటే ముగ్గురు బెడ్ మీద పడుకోవచ్చు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మీరు ఏదైనా చాప తీసుకుంటే దాని మీద కింద వేసుకుని పడుకోవచ్చు అండి. ఇక మరుసటి రోజు తెల్లవారుజామునే ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనానికి బయలుదేరాం. జోగులాంబకు సంబంధించి కూడా మీకు తెలియని చాలా విశేషాలు ఉండబోతున్నాయి. అవన్నీ మరో వీడియోలో చూద్దాం, అందుకే ఆ వీడియోను కూడా మిస్ కాకండి. దీనితో మా మంత్రాలయం క్షేత్ర దర్శనం పూర్తయింది. మీ అందరికీ ఆ RaghavendraSwamy ఆశీస్సులు కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.